నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన vlog అయితే ఇంకా తమ్ములైన చూసి వచ్చారు కదా ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం deep cleaning అయితే చేయాలి అనుకుంటున్నా. సో ఎందుకు ఏమిటి అనేది అయితే ఇంకా వీడియోలో అయితే చెప్తాం మీకు. సో ఈ వీడియోని అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకు అంటే నేను ప్రతిసారి వాయిస్ ఓవర్ ఇస్తా కదా, సో ఈసారి అయితే వాయిస్ ఓవర్ ఇవ్వను. మేము ఒరిజినల్గా ఎట్లా మాట్లాడుకుంటామో న్యాచురల్గా, సో అదే వీడియో పెట్టేస్తా. మస్తు ఫన్నీగా ఉంటుంది వీడియోని అయితే చూసి అయితే నవ్వుకోర్రి. ఎందుకంటే నేను ఎప్పుడు నా వాయిస్తోని ఇవ్వడమే చూసిర్రు, కానీ నేను ఒరిజినల్గా ఎట్లా మాట్లాడతాం మేము అనేది అయితే చూడలే కదా పిల్లలతోని. సో అందుకోసమే ఫన్నీగా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడుర్రి. లైక్ చేయడం అయితే మర్చిపోకుర్రి. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే కంటిన్యూ అవుతుంది, చూడుర్రి.
అంతమంది జరుగుతాను.
నేను లేనే ఇక్కడ, నేను ఉన్నా కదా.
ఇవన్నీ కట్ట పెడదాం, బాగా దూరం పెడదాం. అంతా నువ్వు క్లీన్ చేద్దాం.
గిడు గిడు చేరుకో మేడం.
చెరికెళ్ళి
గిదేపో మన అంగడి, చిన్నపిల్లల అంగడి కూడా గిదేపో అని తెలిపడం.
మా పిల్లలే డబ్బులు అంగడి చూసి కదా, ఇవన్నీ నేను బాక్స్లో పెట్టినా మంచిగా. కానీ చూడురా మొత్తం నాశనం చేసిర్రు. నాకేమున్నాయే గివి ఇట్లా చేస్తారు అన్నట్టు డబ్బా. ఇలా పైసలు ఉన్నాయి, బయట ఎండబోతావా? పోతాయి అన్ని సగం పోయినాయి.
గాడిలో పెట్టు.
నన్ను పట్టించుకోవట్లేదు. ఇవన్నీ ఒక కవర్లో ఒక సంచిలో పోయాలి.
అసలు ఇవన్నీ తీసుకుని సంచి మీరు ఒక సంచి రుచిరాడు. కుక్క బెల్ట్, కుక్క బెల్ట్ పెట్టిన ఇంకోటి వేరేది.
కుక్క పెట్టలే
దీని కూడా దీన్ని కట్టుకోవచ్చు.
లేదు, ఒకటే
ఈ రెండు వస్తాయి. గిదే ఇట్లా మళ్ళీ పెట్టుకోవచ్చు.
అంటే రెండు ఉంటాయా?
అంటే తీసుకొని పెట్టుకోవచ్చు. ఇది కూడా ఇది గార్డెన్ కానీ ఇంటికి పోతాం బయట. దీనికి ఇది తాడు. Why fine. ఈ ఒక్క జాతర బూట్లు
ఈ పప్పు
సంచి సంచి లాగా ఒకసారి సంచి పట్టుకో.
అట్లనే సైడ్
మిషన్ కూడా ఒక పక్కకి. పిల్లలు మీకైతే కనిపిస్తున్న గాయస్, దాని మీదకి ఎక్కే ముందు మీరైతే ఒక లైక్ అండ్ కామెంట్ చేసుకోండి గాయస్. ఇవన్నీ కావాలంటే పడ్డాయి, ఇవన్నీ పెట్టుకోవాలి.
మన ఉండండి ఎందుకు
ఇవన్నీ
ఉండని
అదే
బ్రష్.
మంచిగా పెట్టు, చదువున్నట్టు పెట్టు. స్టోరేజ్ అవుతుంది అవన్నీ ఎక్కువ. అన్నీ అయితే క్లీన్ చేసినాము. కొన్ని సెల్ఫ్లు ఇంకా బాగా అంగడి ఉంది ఫ్రెండ్స్. ఇంకా అంగడి అంతా చూపిస్తా చూడండి. అన్ని బట్టలు సామాను అన్నీ అయితే చేసినాం.
మమ్మీ తాత వచ్చిండు.
ఇంకా ఈ రూమ్లోనైతే ఘోరం అన్నీ ఖాళీ అయిపోయినాయి బ్యాగ్స్ అన్నీ. ఇప్పుడు అయితే ఇవన్నీ బ్యాగులలో ఎదిరేసేయాలి. అమ్మ ఎంత అంగడి ఉందో. ఫ్లెక్స్ అయితే మా పెద్దోని బర్త్డే రోజు ఇది మొత్తం కానీ ఒక మెమరీ మొత్తం దీన్ని ఎప్పుడు పెయింట్ వేసి చూడు, ఇల్లుకు ఇల్లు పెయింట్ వేసినప్పుడు కాలేక నేను బాబాయ్ నా ఫ్లెక్స్ పెళ్లి ఫోటో ఫస్ట్ ఇక్కడ పెళ్లి ఫ్లెక్స్ ఉండే మొత్తం నాశనం చేసిర్రు. తాత తిట్టినాక తాత గడే ఆయనతో తీసుకోపోయి చెత్త చెత్త డబ్బులు వాడేసి
ఎట్లా ఎట్లా
ఈ మిషన్ అటు దగ్గర జరుపుకోవాలి.
టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ twenty three twenty twenty
ఇల్లు ఈ ఫోటో దీన్ని చూసి అందరు తమ్ముడు అనుకుంటారు, చిన్న తమ్ముడు అనుకుంటారు.
నేను
గట్ల కాదు, ఇంకా దగ్గరకు వేసుకో, మొత్తం గోడ కొరిగియాలి.
మళ్ళీ ఎట్లా? మళ్ళీ ఎట్లా?
అక్కడ ఈ మొల్లలు నేను నాకు మస్తు ట్రై చేస్తాను రాలే. మరి నీకన్నా వస్తుందో మరి నాకే అందలేదంటే నీకు అందుతుందా?
డబ్బులా
బొబ్బాయి ఇంకా మొల్లలు అందరు కావచ్చు. వెళ్తలేదు వెళ్తలే బయట ఆ పొక్కలకి దానికి దిగురా, నువ్వు పడతావు నీ సున్ని సాసులు దిగు. పట్టిందా? అంతే.
అవుతాడు.
జర మధ్యలో ఒకటి ఉంది
ఇది మొత్తం పొక్కలేదు కదా దీనికి.
ఉంది నువ్వు ఏం చెప్తా
దీనికి ఇక్కడ లేదు మధ్యలో పొక్క గీద
అదేందావు సెట్ చేయాలి. ఏం కాదు, దానికి ఇట్లా పొక్కల కంటే పొక్క పడుతుంది.
చక్కగా సెట్ ఇంకేమి
సీజర్ సీజర్
మళ్ళీ ఇది ఉన్నాయి కనబడాయి కదా, ఇది ఉన్నాయి కనబడాయి.
ఏం కనబడద్దని కదా నేను ఎత్తాను.
ఇది జరుపు మన మిషన్ జరుపు
మరి ఎత్తావా? కింద పడ ఇట్లా మరి కత్తెర తీరా, కత్తెరది
ఎత్తావా నాకు ఈ మిషన్ జరుపుతుంది, మిషన్ జరుపు జరుపు
కత్తెర ఈడుంది
ఉన్న వేయాలి ఇట్లా సాఫ్ట్గా. ఇంకా ఇంకా జరుపు, ఇంకా మిషన్ జరుపు. ఒక్క
అమ్మ నా ఫోటో గింత మంచిగా చేస్తులే.
తమ్ముంది
ఆని ముఖం.
నీదేనారా?
నాకు లేరా, నీదే నీదే.
తమ్ముడు నువ్వు నేర్చుకున్నా చూడు.
తమ్ముడు తమ్ముడు నా తమ్ముడు తమ్ముడు సేమ్ లేదా
ఇక్కడ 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 ఏక పెద్ద పని ఇదే.
ఈడ పెద్ద పిస్తోడు ఈడ అలా అన్న నువ్వు కాదు. నేను పట్టుకుంటాను, మీరిద్దరు మీరిద్దరు
నువ్వే నువ్వే నువ్వే
ఒక్క నిమిషం, ఇది పెట్టినా కదా, మీది కానీ పెడుతుంది. ఆగే.
నువ్వే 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 అరే నువ్వే.
నువ్వే ఆడు కాదు, నువ్వు కాదు కదా. ఇంకో పైపు ఒకటి కత్తరి అన్న కత్తరితో అంటవా? సామాన్
ఇటు ఒకసారి ఇటు.
ఆగుతుంది. ఇక గీడొకటి మధ్యలో ఒకటి మధ్యలో ఇది కొంచెం అటు మధ్యలో ఒకటి. తాత షాక్ అయిపోతుంది అమ్మా.
ఆ?
ఇప్పుడు ఇంత మంచి తాత నిన్నటి నుండి అంటే ఇవాళ తాత ఇంటికాడ ఉంటే ఇప్పుడు వీళ్ళంతా చదివించి మనల్ని పొద్దుయాలని
నేనే చేసాను చెప్పు తాత. తాత కదా ఇప్పుడు తాత పట్టుకున్నాడు అంటే షార్ట్కి పెట్టినాక మళ్ళీ మీదికి ఎక్కువ కొడతా. వద్దే బాగా ఇంకోకు ఎట్లా అడ్డం పెట్టాలా?
అట్లనే ఇప్పుడు పెట్టినట్టే కత్తెర తీసుకో.
అవు
ఫస్ట్ తీసుకో. నీ ముఖం నీ ముఖం అయిపోయి తాతని బొగ్గు
ఏమా స్విచ్ కాదు, స్విచ్ కాదు, ఇక్కడ సచ్చి చూడు
గీడ సరిపోద్దా ఉందనా?
సరిపోతుంది. ఇది మధ్యలో షాప్ అయింది ఇక్కడ.
ఇక్కడ సైడ్కి ఒకటి వేస్తావా?
అది నువ్వు అని బొత్తి చేస్తాయి మూల చూడు ఇక్కడ ఇది
మళ్ళీ దాన్ని సెట్ చేయి.
దాని దగ్గర చూడు, దీనికి అత్తలేదు చూడు కిందికి.
సరే అటొకటి వేయి మరి, అటొకటి.
ఇంకో లైట్ వేయకు, బాగా ఇంకోకు చాలు.
ఇవాళ మనం మంచిగా క్రియేటివ్ చేద్దాం రా. కొన్ని కొన్ని ప్లాన్స్ మంచిగా బాటిల్తోని బ్రష్ల డబ్బా రెడీ చేద్దాం, సరేనా?
ఇక్కడ ఒకటి. నాలుగు మా ఇంట్లో తయారు తయారు ఇక్కడ ఒకటి తెలియచ్చు కదా.
ఓకేనా? అవుతామా? గాలి పత్తి కొట్టుకుంటుంది.
ఇక్కడ ఒకటి బాగా తీయకు, బాగా తీయకు, లైట్గా తీయకు చాలు.
వాడ బంగారు దేవుడా అని ఎట్లా బతకాలరా? ఎవరి దాకా వీడియో ఆన్ చేయలే. అట్లనే అన్న చీపిరి మస్తుంది. ఇల్లే చేంజ్ అయింది. అక్షయ్ ఫోటోతో అక్షయ్ ఫోటో.
గీడ మంచిగా
ఫ్రెండ్ వచ్చింది మీ ఫ్రెండ్. సో ఫైనలీ ఫ్రేమ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, చూసిర్రు కదా. అక్షయ్ జరుగు, అక్షయ్ జరు.
అంచు ఆడుకోబో, గోట్లు ఆడుకోబో, ఆడుకోబో, గోట్లు ఆడుకోబో, గోట్లు ఆడుకో.
అక్షయ్
అన్న వదులుకో, అన్న వదులు. సుత్తి ఏం సుత్తమో నాన్న సుత్తే ముఖం
కట్టుకుంటా.
సిగ్గు పట్టింది నీకు అన్నట్టు.
దీనికి పొక్కది లేదురా.
రావు చుట్టూనే అల్లుడు
సుత్తుతాం
మన చిన్న గరీబు సుత్తలేడు.
మట్టిలోనే మంచిగా వస్తుంది.
మన
అది గుండ్ల మీద
బల్లి ఎట్లుందో గోవన్ తోటి లేదా.
ఓ వల్లే ఓ బాయ్ బాయ్ పల్లె అంటారా బాబు సెల్ఫోన్ ఉన్నారు జాగ్రత్తలు పిన్ని ఎత్తలేదు. అయ్యో అయ్యో
ఇగో ఇటు సైడ్
మోటు
పెడదాం, సెట్ అయిందా?
బాగుంది అవుతుంది.
దానికి ఒక ప్లాస్టర్ వేద్దాం, ప్లాస్టర్
బ్లాస్టర్ ఇంకోటి ఇంకోటి గది పడేది
చాలు, అంత గలీజ్ కొడుతుంది, చాలు రా.
ఇంకోటి.
ఇప్పటిదాకానైతే వీడియో మొత్తం చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం చూసిరా చెప్పుర్రు. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా న్యాచురల్గా మేము ఎట్లా మాట్లాడుకుంటామో అదే పెట్టేసేయాలి వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అని. ఎందుకంటే ఊకే వాయిస్ ఓవర్ ఇస్తే మీకు కూడా చూసేయడానికి బోర్ కొడుతుంది కదా, అందుకోసమే. ఇంకా ప్రతిసారి నేను ఒక్కదాన్నే వీడియో షూట్ చేసుకుంటా కాబట్టి వాయిస్ ఓవర్ ఇస్తాను. ఇంక ఈసారి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కదా, సో మీరు కూడా కొంచెం ఫన్నీగా వింటారని చెప్పేసి ఇంక అట్లనే ఒరిజినల్గా పెట్టేసిన. ఎట్లుంది ఫ్రెండ్స్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకుర్రి. ఇంక ఇక్కడనైతే బట్టలు, సో ఇందాక చూపెట్టిన కదా బట్టలు అన్నీ చదిరేటి ఉన్నాయని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే ఇప్పటిదాకా మర్చేసిన. ఒక రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది సదరడము, హాలు. సో ఇప్పటిదాకా చూపెట్టిందన్న అయితే హాల్ అన్నట్టు. సో ఇదైతే మా రూము. మొన్న నేను ఆల్రెడీ సో బ్యాగ్స్ తీసుకున్న మీషోలో అని చెప్పి మీ అందరికీ చెప్పిన, ఆల్రెడీ ఒక వీడియో కూడా వేసిన, చూసే ఉంటారు. అందుకోసమే ఇంకా అవన్నీ అయితే దేన్ని అవి బ్లా బ్యాగ్లో పెట్టేస్తున్నా. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, వీటి రివ్యూ సో వాడినాక ఇస్ ఇస్తున్నా, చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా. ఎందుకంటే ఇప్పుడు మనము సెల్ఫ్లలో బట్టలు మర్చేసి ఎక్కడెక్కడ పెట్టేస్తాం కదా, వాటిపైన దుమ్ము పడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనము ఇప్పుడు ఎప్పుడైనా అర్జెంట్ కావాలనుకుంటే ప్యాంట్ అన్నా షర్ట్ అన్నా ఇట్లా తీసుకుంటాము. తీసుకునేసరికి మనం మర్చేసింది అంతా వేస్ట్ అయిపోతుంది, కింద పడతాయి. సో అటు ఇటు అంతా మళ్ళీ అంగడంగడ అయిపోతాయి. అవి చదిరినంతసేపే మంచిగా ఉంటాయి, తర్వాత మళ్ళీ అంతా గజి గజి గజిబిజి అయిపోతాయి. ఇక అదే ఇట్లా అనుకోర్రి, ఇంట్లో మనం మంచిగా మర్చేసి బ్యాగ్కి చైన్ పెట్టేసి పెట్టేస్తే చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. సో మనం డ్రెస్సులు తీసుకున్నా సరే అవి అటు ఇటు ఖరాబ్ అయినా అందులోనే ఉంటాయి కదా, బ్యాగ్లోనే ఉంటాయి. సో అంత ఖరాబ్ అయినట్టయితే కనిపించాయి బట్టలు అనేటివి మంచిగా నీట్గా అనిపిస్తాయి, మంచిగా ఉన్నాయి. నాకైతే ఈ ప్రొడక్ట్స్ మాత్రం చాలా అంటే చాలా నచ్చింది. సో ఎవరికన్నా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, కమ్యూనిటీలో కూడా నేను ఆల్రెడీ లింక్ ఇచ్చిన. ఆ వీడియో మొన్నటి వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే సో చెప్తున్నా ఫ్రెండ్స్, ఎవరికన్నా కావాలి అనుకుంటే తీసుకోర్రి. చాలా అంటే చాలా బాగుంది రివ్యూ అయితే. ఇంకా కాస్ట్ అయితే కాస్ట్ కూడా మస్తు తక్కువనే. మన మిడిల్ క్లాస్ వాళ్ళకు మనం పెద్ద పెద్ద అల్మారాలు పెద్ద పెద్ద కబోర్డ్స్ మనం చేయించుకోలేము కదా, మనం ఇట్లా అయితే చూడడానికి లుక్ ఉంటుంది, సో మనకు కూడా కంఫర్ట్ ఉంటుంది అన్నట్టు. సో నాకైతే ఈ ఐడియా బాగా నచ్చింది.
అందుకే చెప్తాను. సో ఇంకా అటో ఇటో చేసి బట్టలు అయితే మర్చేసిన. నేను ప్రతి వీడియోలో చెప్తాను, నాకైతే బట్టలు మర్చిపెట్టుడు పెద్ద బద్ధకం అని. నిజం ఫ్రెండ్స్, చాలా బద్ధకం అనిపిస్తుంది. అవన్నీ మర్చేసుడు అయిపోయిన తర్వాత అమ్మయ్య పెద్ద పని తీరింది అనిపిస్తుంది. అంత పెద్ద పనేం కాదు కానీ అట్లా అనిపిస్తుంది అంతే. ఇంకా అమ్మయ్య ఇక అటో ఇటో చేసి ఇంకా ఈరోజు ఇల్లు చదరడం అయితే సగం కంప్లీట్ చేసిన అనుకోర్రి. ఇంకా రెండు రూమ్స్ ఉన్నాయి కానీ కిచెన్ అవి ఉన్నాయి, కానీ నేను ఎప్పుడో ఒకసారి ఫ్రీ ఉన్నప్పుడు సదురుతూ ఉంటా బాక్సులు అవన్నీ. ఇక అందుకోసమే ఎక్కువ పని అయితే ఉండదు. మనం ఒకటేసారి చదరాలని అంటే మరీ ఎక్కువ వర్క్ అయిపోతుంది. అంతా ఒకటేసారి కావాలి, ఒకటే రోజులో కావాలంటే కాదు కదా. అందుకోసమే ఎప్పుడో ఒకసారి ఫ్రీ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సామాన్లు ఒక్కొక్క రూమ్ అట్లా చదురుతూ ఉంటా. అందుకోసమే ఎక్కువ పని అయితే ఉండదు. ఇంక ఈరోజు కొంచెం అలకగా అయిపోయింది అన్నట్టు. మనం అన్నీ ఒకరోజు పెట్టుకుంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది కదా అట్లా. సో ఇంకా ఫైనల్గానైతే ఈరోజు vlog అయితే ఇది ఫ్రెండ్స్. మీకు ఎట్లా అనిపించింది vlog చెప్పుర్రి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకుర్రి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరి యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరము. ఈ సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మర్చిపోకుర్రి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వ్లాగ్స్తో మేము ముందుకైతే వస్తా. సో వీడియోకి లైక్ ఇయ్యి. Thank you for watching. మరో మంచి వీడియోతో మేము ముందుకైతే వస్తా. బాయ్.